Breaking news చూస్తున్నాం. జనవరి నాలుగున తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరగనుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల ఆర్థిక సాయం, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణపై చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశంలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డుపై చర్చించే ఛాన్స్ ఉంది. జనవరి నాలుగున తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరగనుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల ఆర్థిక సాయం, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణపై చర్చించే అవకాశం ఉంది. ఈ సమావేశంలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డుపై చర్చించే ఛాన్స్ ఉంది. జనవరి నాలుగున తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు live లో అందిస్తారు. రాజు, చెప్పండి, జనవరి నాలుగున సమావేశం కానుంది తెలంగాణ కేబినెట్. సో ఈ సమావేశంలో ముఖ్యంగా ఏ అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది?
జనవరి నాలుగవ తేదీన తెలంగాణ కేబినెట్ సమావేశం కాబోతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ సెక్రటేరియట్లో ఈ యొక్క సమావేశం జరుగుతుందని చెప్పేసి కొద్దిసేపటి క్రితమే సిఎస్ శాంతికుమారి వెల్లడించడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క సమావేశంలో ముఖ్యంగా రైతు భరోసా, అదేవిధంగా రేషన్ కార్డులపై ప్రధానంగా చర్చ జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే వెల్లడిస్తూ ఉంది. అదేవిధంగా వీటితో పాటు బీసీ ఏదైతే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు అంశంపై ఇప్పటికే డెడికేషన్ కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కమిషన్ నివేదికపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. దీంతో పాటు తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది. ఖచ్చితంగా రాష్ట్రంలో అమలు పరుస్తాం ఎస్సీ వర్గీకరణ అని చెప్పి కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. ఎస్సీ వర్గీకరణపై కూడా ఈ యొక్క సమావేశంలో మరోసారి చర్చించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. దీనికి తోడు అదేవిధంగా టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే ఒక నిర్ణయం కూడా తీసుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఎండోమెంట్ శాఖలో ఇప్పటికే దీనికి సంబంధించి కసరత్తు కూడా పూర్తయినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి ఆ యాదగిరిగుట్ట ఆలయ బోర్డుపై కూడా ఆ బోర్డుకు సంబంధించి ఏదైతే దస్త్రం ఉందో దానికి దానిపై కూడా కేబినెట్ ఆమోద ముద్ర వేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. వీటితో పాటు ప్రధానంగా రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారికి ఏడాదికి పన్నెండు వేల ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో రెండు దఫాలుగా అంటే ఆరు నెలలకు ఆరు వేల చొప్పున, సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున ఆర్థిక సాయం చేయాలని ప్రభుత్వం అయితే భావించింది. దానికి సంబంధించి కూడా ఆ విధి విధానాలపై కూడా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది.
ప్ర ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో మాత్రం రైతు భరోసా, సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో రైతు భరోసాకు కటాఫ్గా ఏడెకరాల పది ఎకరాల ఎంతవరకు సీలింగ్ పెట్టాలని చెప్పేసి దానిపై కూడా ఒక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రైతు భరోసా తర్వాత రేషన్ కార్డులు, ఎందుకంటే గత పదేళ్లలో కూడా గత ప్రభుత్వం ఒక కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని చెప్పేసి ప్రభుత్వము పదే పదే గత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే కొత్త రేషన్ కార్డుల విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా కొత్త రేషన్ కార్డు ఏ విధంగా ఉండాలనే దానిపై కూడా ఈ యొక్క సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ యొక్క కీలకమైన అంశాలపై అయితే నాలుగవ తేదీన ప్రధానంగా కేబినెట్లో సమావేశానికి సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది.
Right, thank you Raju.